వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో రూపొందిన సంక్రాంతికి వస్తున్న సినిమా సంక్రాంతికి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. జనవరి 14వ తేదీన విడుదల కాబోతున్న ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా వెంకటేష్, అనిల్ రావిపూడి సోషల్ మీడియాలో గత 2-3 వారాలుగా తెగ సందడి చేస్తున్నారు. కామెడీ స్కిట్స్ చేయడంతో పాటు షూటింగ్ సమయంలో జరిగిన ఫన్నీ సంఘటనలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీని ద్వారా సంక్రాంతికి వస్తున్న సినిమాకి జనాల్లో మంచి హైప్ క్రియేట్ అయింది. ఇప్పటికే సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. సంక్రాంతికి మంచి ఎంపిక అంటూ చాలామంది ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇటీవల వెంకటేష్, అనిల్ రావిపూడి అన్స్టాపబుల్ షోలో చేసిన సందడి అంతా ఇంతా కాదు. కామెడీ ఎంటర్టైనర్గా ఉండబోతున్న సినిమా ప్రమోషన్స్లోనూ అదే తరహా వినోదాన్ని పంచుతున్నారు. సినిమా మీడియా సమావేశంలో పాత్రలకు సంబంధించిన లుక్లో కూర్చోవడం మాత్రమే కాకుండా ఆ పాత్రలు సినిమాలో ఎలా ప్రవర్తిస్తాయో అలాగే మీడియా సమావేశంలోనూ ప్రవర్తించడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. తాజాగా ఒక టీవీ ఛానల్ పండుగ స్పెషల్ ఎపిసోడ్లో సంక్రాంతికి వస్తున్నాం టీం మెంబర్స్ మొత్తం పాల్గొన్నారు. ఆ సమయంలో హీరో వెంకటేష్, హీరోయిన్స్ ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, దర్శకుడు అనిల్ రావిపూడి వేసిన స్టెప్స్ వైరల్ అవుతున్నాయి. సాధారణంగా యంగ్ హీరోలు, స్టార్ హీరోలు స్టేజ్పై స్టెప్లు వేసేందుకు ఆసక్తి చూపించరు. చాలా మంది డ్యాన్స్ చేయడానికి ఇబ్బంది పడతారు. అతి కొద్ది మంది మాత్రమే ఇప్పటివరకు స్టేజ్పై స్టెప్లు వేశారు. ఇక వెంకటేష్ మాత్రం నిర్మోహమాటంగా స్టేజ్పై డ్యాన్స్ ఇరగదీశారు. టీవీ స్పెషల్ ప్రోగ్రాం సందర్భంగా వెంకటేష్ వేసిన డ్యాన్స్ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా ఈ సినిమా కోసం బ్లాక్ బస్టర్ పొంగల్ అంటూ పాటను పాడిన విషయమూ తెలిసిందే. చాలా మంది సీనియర్ స్టార్ హీరోలు సినిమాలు చేశాం, ప్రమోషన్ విషయం మాకు సంబంధం లేదు అన్నట్లుగా ఉంటారు. ముఖ్యంగా కోలీవుడ్లో సీనియర్ హీరోల్లో తక్కువ మంది మాత్రమే ప్రమోషన్స్ కోసం మీడియా ముందుకు వస్తారు. కానీ వెంకటేష్ మాత్రం మీడియా ముందుకు రావడం మాత్రమే కాకుండా ఇలా స్టేజ్పై డ్యాన్స్ చేయడం మనం చూస్తూ ఉంటాం. చిత్ర యూనిట్ సభ్యులు జోష్ చూస్తూ ఉంటే సినిమా ఖచ్చితంగా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందనిపిస్తుంది. ఇప్పటి వరకు అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన అన్ని సినిమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. F2, F3 సినిమాల తర్వాత వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబోలో రాబోతున్న సినిమా ఇది. కనుక అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగినట్లుగానే సినిమా వినోదాత్మకంగానే ఉంటుందన్న నమ్మకాన్ని ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తున్నారు.